నమస్తే, welcome to Praja Nadi News. నిన్న ఎమ్మెల్యేలతోటి ముఖ్యమంత్రి Revanth Reddy గారు అయితే ఒక మీటింగ్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా అందులోనైతే నిజంగా ఎమ్మెల్యేల పైన కూడా ముఖ్యమంత్రి సీరియస్గా ఉన్నట్లు తెలుస్తుంది. అదేవిధంగా కొంతమంది ఎమ్మెల్యేలు కూడా ఇటు పదవుల కోసం కొట్లాడుతున్నారు, బహిరంగంగానే చెప్తున్నారు అనేటువంటి విషయాలు కూడా ఆయనైతే వినడం జరిగింది. దానిపైన కూడా ఒక రకమైనటువంటి చర్చ జరిగిందని కూడా చెప్పడం జరిగింది. మొత్తానికైతే ఎమ్మెల్యేల మీదనైతే ముఖ్యమంత్రి Revanth Reddy గారు సీరియస్గా ఉందని కూడా స్పష్టంగానైతే మనకు తెలుస్తూ ఉంది. ఏది ఏమైనా కూడా ప్రతి ఒక్క పథకాన్ని కూడా ఎమ్మెల్యేలంతా కూడా పకడ్బందీగా ప్రజల్లోకి తీసుకువెళ్లాలని కూడా ముఖ్యమంత్రి Revanth Reddy గారు అయితే చెప్పడం జరిగిందని కూడా మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఏదో స్టేజీలలో లేకపోతే ఎక్కడో కూడా నాకు మంత్రి పదవి రావాలి, నేను గిది చేసిన అది చేసిన అని చెప్పుకుంటే సరికాదు, అధిష్టానం నిర్ణయిస్తుంది అనేటువంటి విషయాలను అయితే Revanth Reddy గారు అయితే చెప్పడం జరిగింది. ఒక వాడి వేడిగానైతే ఈ యొక్క సమావేశం జరిగిందని కూడా చెప్పుకోవచ్చు. సో ఒకసారి చూద్దాం. గీత దాటద్దు, పదవులపై మాట్లాడద్దు, ఎన్నిసార్లు చెప్పినా అర్థం కాదా? అధిష్టానం అన్ని విషయాలు గమనిస్తోంది. ఎమ్మెల్యేలకు ముఖ్యమంత్రి సీరియస్ వార్నింగ్. పార్టీకి నష్టం అయ్యేలా వ్యవహరించొద్దు, ప్రతిపక్షాలకు ఆశ్రయం ఇవ్వడం కరెక్ట్ కాదు, హైకమాండ్ నిర్ణయాన్ని పాటించాల్సిందే. clp మీటింగ్లో cm Revanth Reddy మాట్లాడినట్లుగా తెలుస్తా ఉంది. ఇక పార్టీ ఎమ్మెల్యేలు గీత దాటితే కఠిన చర్యలు ఉంటాయని ముఖ్యమంత్రి Revanth Reddy హెచ్చరించారు. పదవులపై బహిరంగంగా మాట్లాడడం వల్ల ఉపయోగం ఏమీ ఉండదని, నష్టమే జరుగుతుందని పేర్కొన్నారు. మంగళవారం హైదరాబాద్లో జరిగినటువంటి clp మీటింగ్లో ఆయన మాట్లాడారు. పదవులపై మాట్లాడితే మంచి కంటే చెడే ఎక్కువ జరుగుతుందన్నారు. ఎవరెవరు ఎక్కడెక్కడ ఏం మాట్లాడుతున్నారనే విషయం హైకమాండ్ గమనిస్తూనే ఉందని కూడా చెప్పుకొచ్చారు. అధిష్టానం నిర్ణయమే ఫైనల్ అన్నారు. ఇప్పటికే అనేక సార్లు చెప్పానని, లీడర్లకు అర్థం కాకపోతే ఎలా అంటూ కూడా అసంతృప్తిని కూడా వ్యక్తం చేశారు. పార్టీ పరువు తీయొద్దని కూడా Revanth Reddy చెప్తున్నాడు. అంతర్గత వ్యవహారాలు బయటపెట్టి పార్టీ పరువు తీయొద్దని హెచ్చరించారు. పార్టీ డ్యామేజ్ అయ్యేలా వ్యవహరించవద్దన్నారు. ప్రతిపక్షాలకు అస్త్రం ఇవ్వడం కరెక్ట్ కాదన్నారు. హైకమాండ్ ఏం చెప్పినా చేయాల్సిన బాధ్యత పార్టీ నాయకులపై ఉన్నదని వివరించారు. ప్రజాప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్లాలన్నారు. ఎన్నో ఏళ్లుగా పరిష్కారం కాని కొన్ని సమస్యలకు కాంగ్రెస్ ప్రభుత్వం పరిష్కారం చూపిందన్నారు. సన్నబియ్యం ఓ అద్భుత పథకమని, గతంలో 2 కిలోల బియ్యం ఇప్పుడు సన్నబియ్యం పథకం శాశ్వత పథకంగా గుర్తుండే అవకాశం ఉందని కూడా Revanth Reddy గారు అయితే చెప్పడం జరిగింది. ముఖ్యంగా కూడా ఒక రకమైనటువంటి ఎమ్మెల్యేలకు సురుకు పెట్టినటువంటి విషయాలు అయితే మనకు తెలుస్తూ ఉంది. ఏది ఏమైనా కూడా ఒక రకంగా అంటే మొత్తానికి కాంగ్రెస్ పార్టీకి సంబంధించి డ్యామేజ్ చేయదు, డ్యామేజ్ చేస్తే ఊరుకునేదే ప్రసక్తి లేదని కూడా Revanth Reddy గారు అయితే చెప్పడం జరిగింది. వాస్తవమే కదా. చాలామంది ఏం చేస్తున్నారంటే, చాలామంది నాకు ఈ పదవి కావాలి, నాకు ఆ పదవి కావాలి, నాకు పక్కా వస్తుంది, నేను ఇంతమందిని గెలిపించినటువంటి ముచ్చట్లు చెప్తాను. మరి నిజంగా అట్లా చెప్పడం అంటే చేసినోడు చేసిన చెప్పుకుని నడుతుందా, పక్కనోడి చెప్పాల్సింది. మరి కొంతమంది మాట్లాడుతున్నారు నాకు మంత్రి పదవి రావాలని.
ఇక మొన్ననైతే ఏప్రిల్ అంటే 14 అంబేద్కర్ జయంతి రోజు కూడా భూభారతి పథకాన్ని ఆ యొక్క పోర్టల్లో కూడా Revanth Reddy సర్కార్ అయితే ప్రారంభించింది. భూభారతి పథకం గురించి రైతులకు వివరించాలని కోరుతున్నారు Revanth Reddy గారు. అదేవిధంగా జూన్ 2 వరకు తిరగాల్సిందే, జూన్ 2 వరకు ఎమ్మెల్యేలు నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో పర్యటించేలా కార్యాచరణ రూపొందించుకోవాలని కూడా అంటున్నారు. తాను కూడా మే 1 నుంచి జూన్ 2 వరకు ప్రజలతో మమేకమయ్యేందుకు కూడా ప్రయత్నిస్తానని కూడా వెల్లడించడం జరిగింది. ఓకే, ఆర్థిక పరిస్థితులపై వివరణ, రాష్ట్ర ఆర్థిక పరిస్థితులపై clp మీటింగ్లో ముఖ్యమంత్రి బ్రీఫింగ్ ఇచ్చినట్లు కూడా తెలుస్తా ఉంది. ఫైనాన్స్కు చెందిన కొందరు అధికారులు clp మీటింగ్లో రాష్ట్ర అప్పులు, ఆదాయం, స్కీములు, లోన్ల వంటి వాటిపైన కూడా వివరించినట్లుగానే తెలుస్తూ ఉంది. కాంట్రవర్సీలకు తర్వాతనే సిఎల్పి. గతంలో ఎంసీహెచ్ఆర్డీలో ఓసారి clp meeting జరిగిందట. ఆ సమయంలో రెవెన్యూ శాఖ అంశంలో ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి కాంట్రవర్సీ కామెంట్లు చేసినట్లుగా తెలుస్తుంది. సో ఏదైనా కూడా ఎమ్మెల్యేలు కూడా మంచిగా మాట్లాడాలనేటువంటి విషయాలను అయితే ఆయన చెప్పడం జరిగింది. సో ఓకే, ఒక రకంగా చెప్పాలంటే Revanth Reddy సర్కారుకు సంబంధించి ఒక రకమైనటువంటి విషయాలు తెలుస్తా ఉన్నాయి. అరే పార్టీకి సంబంధించి ఎమ్మెల్యేలు ఎక్కడెక్కడ మాట్లాడుతున్నారు అనేటువంటి విషయాలు ఆయనకి తెలుస్తూ ఉన్నాయి. నిజంగా ఇంకా కూడా విజిలెన్స్ డిపార్ట్మెంట్ కూడా పకడ్బందీగా పనిచేయాలి. మరి ఏ ఎమ్మెల్యే ఎక్కడ ఏం చేస్తున్నాడో పకడ్బందీగా సమాచారాన్ని అందిస్తే కూడా ఇంకా కూడా పార్టీకి సంబంధించి ప్రభుత్వం పరంగా కూడా అనేక రకాలుగా ప్రభుత్వాన్ని ఇంకా కూడా ప్రజల్లోకి తీసుకెళ్లేందుకైతే ఆస్కారం ఉంటుంది. అంటే మొన్నటికి మొన్న కూడా ఏది మన నల్లగొండ సభలో ఎక్కడో వ్యవసాయ మార్కెట్ కమిటీకి సంబంధించి ఒక ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమంలోనైతే ప్రమాణ స్వీకార ఆ కార్యక్రమంలోనైతే ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పాల్గొన్నాడు. అక్కడనైతే ఏమనంటే చాలామంది ముగ్గురు ఎమ్మెల్యేలంతా కూడా నాకంతా కూడా సపోర్ట్ చేస్తున్నారు, నేను ఈ ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డిని ఎవరిని గెలిపించిన, వేముల వీరేశం కూడా మంచి సపోర్ట్ చేసిన అనేటువంటి విషయాలు అయితే చెప్పడం జరిగింది. సో ఏది ఏమైనా కూడా నువ్వు చేసినామని చెప్పుకున్నాడు కన్నా అరే ఈయన చేసిండు పక్క ఈయనకు పదవి ఇవ్వాలని కూడా అధిష్టానం ఆలోచించాలి. ఎందుకంటే విజిలెన్స్ ఉంటుంది, అదేవిధంగా చాలామంది నాయకులు పెద్ద పెద్ద వాళ్ళందరూ చెప్తుంటారు, గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి నాయకుల నుంచి కూడా ఫీడ్బ్యాక్ తీసుకుంటారు, దాన్ని స్క్రూటినీ చేస్తారు, ఆ యొక్క అధిష్టానం నిర్ణయిస్తుంది. నాకే కావాలి నాకే కావాలంటే ఇది ఎక్కడ అధిష్టానం చూస్తుంది కదా. నీకన్నా మంచిగా చేసేటోళ్ళు ఉంటారు, నీకన్నా నార్మల్గా ఉంటారు, అందులో భాగంగా నువ్వు టాప్ అయితే నీకే ఇస్తారు. కానీ ఇలాంటి వింత పోకట్లు పోవద్దు, ఈ స్టేజ్లో మీ ఇట్లా మాట్లాడుకోవద్దని కూడా Revanth Reddy గారు అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా భూభారతి ఏదైతే ఉందో కొన్ని రకాలుగా అంటే గత ప్రభుత్వం ఏదైతే ఉందో ధరణి పోర్టల్కు సంబంధించి చాలా రకాలుగా ఇప్పటికీ కూడా ల్యాండ్కు సంబంధించి ఆ యొక్క ప్రాబ్లమ్స్ కూడా సాల్వ్ కాని పరిస్థితి. ఇప్పటికీ భూభారతి అనే పథకాన్ని పోర్టల్ను కూడా వారు ప్రారంభించడం జరిగింది. ప్రతి ఒక్క కమాతాన్ని కూడా మనందరం కూడా అంటే దాన్ని పరిగణలోకి తీసుకొని ప్రతి ఒక్క రైతుకు అండగా ఉండేందుకు ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క పథకాలను మంచిగా పకడ్బందీగా చేయాలి. జూన్ 2వ తారీఖు వరకు కూడా ప్రజలంతా అంటే ప్రజలకు మమేకమవుతూ కూడా ఎమ్మెల్యేలంతా కూడా పనిచేయాలని కూడా చెప్తున్నారు. నథింగ్ బట్ జూన్లోనే ఒక రకమైనటువంటి స్థానిక సంస్థలు అంటే సర్పంచ్ ఎన్నికలు ఉండేటువంటి అవకాశం ఉన్నట్లుగానైతే మనకు ఒక రకంగా ఇండైరెక్ట్గా తెలుస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఎందుకంటే సన్నబియ్యం పథకాన్ని నిజంగా కాంగ్రెస్ సర్కారు ప్రవేశపెట్టి ప్రజలకు అందజేస్తుందంటే నిజంగా ఒక గ్రేట్ వర్క్ అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ విషయాన్ని నిజంగా చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలంతా కూడా నిజంగా ఒక రకమైనటువంటి ప్రచారం చేయాలి. కానీ ఇప్పటికీ కూడా కొన్ని నియోజకవర్గాల్లో కూడా చేయని పరిస్థితి. ఎందుకంటే సన్న బియ్యాన్ని గత 10 సంవత్సరాల కాలంలో నుంచి కూడా అమలు చేయలేదు కొన్ని ప్రభుత్వాలు. అప్పట్లో కాంగ్రెస్ సర్కార్ ఉన్నది సరే, అయినా కూడా ఇప్పటికీ మీరు చేస్తున్నారంటే నిజంగా ఈ యొక్క పరంగానైతే మీకు హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. ఎందుకంటే 3 పూటలు ఇప్పుడు బువ్వ తింటున్నాడంటే నిజంగా చెప్పాలంటే Revanth Reddy సర్కార్ నిజంగా ఆలోచించింది. సరే, ఎన్ని పనులు చేస్తాయి, ఒక్కొక్క పని కావాలంటే ఒక టైం పడుతుంది. ఆ టైంను బట్టి అరే ఈ ప్రజలకి చేయాలి అనేటువంటి ఒక మంచి పని చేస్తున్నారు కదా. నిజంగా ఒక రకంగా చెప్పాలంటే హ్యాట్స్ ఆఫ్ టు Revanth Reddy గారు. ఇలానే మీరు పనులు చేయండి, అంటే ఒక్కొక్క పనిని ఒక్కొక్క కార్యక్రమం చేయండి, నో ప్రాబ్లం. కానీ ప్రతి పనిని సమర్థవంతంగా పేదలకు అందేలా చేయాలి. దళారుల చేతులు, వాళ్ళ చేతులు, వీళ్ళ చేతులు కాదు. ఎందుకంటే రుణమాఫీ అన్నారు, రుణమాఫీ మధ్యలో ఆగిపోయింది. రైతు భరోసా అన్నారు, రైతు భరోసా ఇంకా కొంచెం రావాలి. కొంతమంది రైతులు కూడా నిర్లక్ష్యంగా ఉన్నారు, అంటే నిర్లక్ష్యం మీన్స్ కొంచెం అసంతృప్తితో ఉన్నారు. సో వాళ్ళకు కూడా న్యాయం చేసే ప్రయత్నం చేయాలి. మొత్తానికి మీరైతే ఒక మంచి మీటింగ్ పెట్టిళ్ళు, ఓకే, దీన్ని ఒప్పుకోవచ్చు. ఎందుకంటే పార్టీని ఒక రకమైనటువంటి దారిలోకి తీసుకొచ్చే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే మీకు కూడా కంప్లైంట్స్ వచ్చినట్టుగానే మనకు అర్థమవుతుంది. అదేవిధంగా రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో మీనాక్షి నటరాజన్ గారు, వారు వచ్చిన పంచలో కూడా పార్టీ కూడా కొంచెం ఒక రకంగా చెప్పాలంటే స్ట్రేట్ ఫార్వర్డ్గానే పోతుంది. ఎందుకంటే కష్టపడ్డోళ్ళకే పక్కా ఫలితాలు ఉంటాయి, పదవులు ఉంటాయని కూడా ఆమె చెప్పడం జరిగింది. కాంగ్రెస్ సర్కార్, కాంగ్రెస్ అధిష్టానం కూడా ఒక రకమైనటువంటి మంచి పోకడతో ముందుకు వెళ్తుంది. మీ యొక్క విజిలెన్స్ కూడా ఇప్పటికైనా విజిలెన్స్ సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ ఎవరైనా కూడా మంచి సమాచారాన్ని ప్రభుత్వానికి ఇవ్వండి. ప్రభుత్వానికి ఇచ్చినాక ప్రభుత్వం ఎలా పోవాలని ఉంటుంది. ఎందుకంటే కొంతమంది ఎమ్మెల్యేల నుంచి కూడా కొంచెం ఫిర్యాదులు జరిగినాయి. ఒక్కొక్క ఎమ్మెల్యే దందాలు చేస్తున్నారు, ఈ భూ కబ్జాలు చేస్తున్నారు, ఇది చేస్తున్నారు, ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి విషయాలు అయితే Revanth Reddy సర్కార్ దగ్గరికి, Revanth Reddy గారికి రావడం జరిగింది. మొత్తానికైతే ఒక్కొక్క ఎమ్మెల్యేకు మొట్టకాయలు వేసినట్టు, సురుకు పెట్టినట్లయితే మంచి గట్టి గట్టి మంచి మంచి మాటలు వేసిండు. ఇప్పటికైనా ఎమ్మెల్యేలారా మీరు మారండి, ప్రజల కోసం పనిచేయండి. కోట్లు కోట్లు సంపాదించుడు కాదు, మళ్ళీ ఎలక్షన్లలో మీరు సంపాదించుకునే అంత ఇప్పుడు సంపాదించుకున్నారు, నో ప్రాబ్లం. అది ప్రాబ్లమా నో ప్రాబ్లం, అది మీ ఇష్టం. ఎందుకంటే ప్రజలకు అందుబాటులో ఉన్నారు అంతే. కోట్లు కూడా సంపాదించుకుని అందరికీ తెలుసు అది. కానీ ప్రజాధనాన్ని వృధా చేయకండి, కబ్జా కోర్లుగానైతే మీరు నిలవకండి. రానున్న రోజుల్లో మీరు మంచిగా ఉంటే మీకే సీటు ఉంటుంది, మీరే గెలుస్తారు, లేకపోతే చిప్ప చేతులు పెట్టి ఇంటికి పంపుతారు అంతే. ఓకే, Revanth Reddy సర్కార్ గారు మీరు కూడా మంచి పనులు చేయాలని కూడా కోరుచున్నాం. మొత్తానికైతే ఎమ్మెల్యేలకు మంచి సురుకు పెట్టినని కూడా మనం తెలుసుకోవచ్చు. సో చూస్తూనే ఉండండి Prajanadi. Thank you so much.